ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో భాగంగా స్త్రీ శక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి పెద్దాపురం బస్టాండ్ నందు స్వతంత్ర దినోత్సవం వేడుకలు పురస్కరించుకొని శుక్రవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాళ్ళు బొందుల రామలక్ష్మి శ్రీనివాస్, దేవల్ల జయలక్ష్మి శివప్రసాద్, కంచర్ల సుష్మా మోహిని, గుప్తుల సూర్యవతి శ్రీనివాస్ మరియు కూటమి మహిళలతో కలిసి ప్రారంభించి కొంత దూరం బస్సులో ప్రయాణం చేశారు. మహిళలకు ఉచిత బస్సు పథకం మరియు సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, మహిళలు మరియు పెద్దాపురం ఎంపీడీఓ శ్రీలలిత పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై కూటమి, జై కూటమి, జై కూటమి. రాజప్ప గారి నాయకత్వం, రాజప్ప గారి నాయకత్వం, రాజప్ప గారి నాయకత్వం. Okay okay, right right right. జెండా ఊపు, జెండా ఊపు.
లేడీస్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది ఎంతో చాలా చాలా ఇష్టమైన స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఇది. దీనికోసం ఎప్పటి నుంచో మహిళలందరూ ఎదురు చూస్తున్నారు. ఇంత మంచి ప్రోగ్రామ్ని మనకి జస్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయిన వెంటనే మనకి ఈరోజే మార్నింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మార్నింగ్ ఓపెన్ చేశారు. ఇప్పుడు మళ్ళా మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం అనేది మన కాన్స్టిట్యున్సీకి అదృష్టంగా భావిస్తున్నాను. కూటమి ప్రభుత్వం ద్వారా వచ్చిన మహా అద్భుతమైన అవకాశం మహిళలకి. దీన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని, తెలియని వాళ్ళకు కూడా మీ విలేజ్లో మీరు తెలియచెప్పాలని కోరుకుంటున్నాను. సార్ చెప్పారు ఏ బస్సుల్లో ఎక్క ఎక్కవచ్చు అన్నది. నిజంగా ఇప్పుడు దాకా నాకు కూడా ఒక పల్లె వెలుగే అని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్పిన తర్వాత చాలా బస్సులు ఉన్నాయి, మీకు రాష్ట్రం మొత్తం తిరగచ్చు. సో ఇక్కడ నుంచి వేరే రాష్ట్రానికి బస్సు ఎక్కడానికి లేకపోయినా సో భారత్ అయినా వెళ్ళొచ్చు కదా. మన జిల్లా మొత్తం అలాగే రాష్ట్రం మొత్తం కూడా పల్లె వెలుగులు ఏంటి వేరే బస్సులు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకుంటారని, అలాగే అందరికీ తెలియచెప్పాలని ఇంత మంచి.
తుమ్మల బాబు గారు చైర్మన్ గారు, అలాగే మన బ్రాజ్ గారు, శ్రీ మన ఎండో గారు, చక్రవర్తి గారు, మార్కెట్ కమిటీ రామారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఆర్టీసీ డిఎం గారు, ఆర్ఎం గారు, ఈఎం గారు అందరూ కూడా వచ్చారు. ఇంకా మా నాయకులు చాలామంది పెద్దలు వచ్చారు, సీట్లు లేవు, అందరూ నిలబడి ఉన్నారు. మొత్తం అంత పెద్దలు అందరూ చాలామంది పెద్దలు నిలబడ్డారు. వారందరికీ అభినందనలు. ఇక్కడికి వచ్చిన మహిళా సోదరులు సంతోషం, చాలామంది మీరు వచ్చారు. ఇవాళ ఎప్పుడు ఎప్పుడంటే ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకం ఇవాళ ఆగస్టు పదిహేను సందర్భంగా మనకి ఇవాళ ఓపెన్ అయ్యి ఓపెన్ అయింది. చంద్రబాబు ముప్పై నాలుగు గంటలకు చేశారు, మనందరినీ ఐదు గంటల తర్వాత చేయమని చెప్పారు. అలాగే మనకి ఇవాళ స్వాతంత్రం కూడా మీకు తెలుసు, ఎన్ని ఇబ్బందులు కూడా ఎంతోమంది ప్రాణత్యాగాల ఫలితంగా స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని నిలబెట్టుకుంటూ భారతదేశం కానీ రాష్ట్రాలు కానీ దేశం కానీ రెండు కూడా వేళ రాజ్యాంగం లోబడి పనిచేసి వీళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించాలని ఆలోచనతో ముందుకెళ్తాం. మహిళలకి స్వాతంత్రం వచ్చింది ఎన్టీ రామారావు గారు ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి ఆస్తులు హక్కు ఇచ్చాడు ఆ రోజు. తర్వాత మహిళలకి స్థానిక సంస్థలో పోటీ చేసే హక్కు ఇచ్చాడు ఆ రోజు ఎన్టీ రామారావు గారు. తర్వాత రా చంద్రబాబు నాయుడు వచ్చినప్పటికి వెనకాల మాట్లాడకనమ్మా సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్, జడ్పీ చైర్మన్ అందరూ అయ్యారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా మహిళని ఏర్పాటు చేసి వారి కాళ్ళు మీద నిలబడాలని చెప్పి ఆలోచనతోటి డ్వాక్రా గ్రూప్ ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేయడమే కాకుండా గ్యాస్ సిలిండర్ కూడా ఎలా అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, కర్రలతోటి పొయ్యి వెలిగించుకున్న ఉద్దేశంతో ఆ రోజు గ్యాస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు గ్యాస్ ఫ్రీ చేసి గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అన్ని కార్యక్రమాలు చేశాడు. ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు మీ అందరూ సూపర్ సిక్స్ మేము అదే హామీలు ఇచ్చాం. అందరం మేము అందరం కూడా ఇల్లు తిరిగాం, ఒక ప్యాంప్లెట్ ఇచ్చాం. ఈ ప్యాంప్లెట్ ఆరు ఉన్నాయి, ఆరు ఆరు కూడా అమలు చేస్తామని చెప్పాం. ఇప్పుడు కూడా ప్యాంప్లెట్ ఇచ్చాం. ఈ నిన్న ఒక నెల కిందట పదిహేను రోజులు మేము తిరిగాం. అమ్మ మేము పని చేసేసాం, అన్నీ అయిపోయినాయి చూడండి, ఇదిగో ఈ ప్యాంప్లెట్ ఉన్న అన్నీ అయిపోయి చెప్పాం. నిన్న ఇవాళ ఈరోజేమో బస్సు ఎక్కుతున్నాం మన అందరూ. నిన్న రైతులకు కావాల్సిన డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆరు సూపర్ సిక్స్ అమలు జరిగిపోయినాయి. ఇప్పుడు అలా వైసీపీ వాళ్ళు అంటారు ఈ సూపర్ సిక్స్ అమలు జరిగినాయి అంటే పడ్డాయి లేదా మీకు అమ్మ అందరికీ తల్లి కూడా పడ్డాయి, అన్నీ పడ్డాయి కదా. మరి ఏమంటారు, ఇప్పుడు బస్సు ఎక్కుతున్నాం మనం, ఫ్రీగా ఎక్కుతున్నాం. బస్సు కూడా వెరిఫికేషన్ నూట డెబ్బై ఏడు బస్సులు మనం ఎక్కుతున్నాం. మన జిల్లాలో మూడు వందల నాలుగు ఉన్నాయి, నూట డెబ్బై ఏడు ఎక్కుతున్నాం. ఎందుకంటే మనం కొంతమంది ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో కొంతమంది ప్రయా ప్రయాణికులు లాంగ్ జర్నీ అయ్యి విలేజ్ కనమైంది మీకు మహిళలకు ఇచ్చారు, అందరికీ ఇవ్వచ్చు. కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మేము డబ్బులు ఇచ్చి కొన్నాం, మీరు మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొంతమంది ఇబ్బంది పడతారు. నేను అలాగా క్లారిఫికేషన్ ఇచ్చారు. మాకు ఐదు రకాలు ఇచ్చి మనకి మూడు రకాలు మనం బస్సులు అరెస్ట్ చేశారు. మనం ఎప్పుడు ఎప్పుడు ఎక్కుతాం మనం. ఇందులో మీకు ఐడెంటిటీ కార్డు చూ చూపెడితే సరిపోతే అంతకన్నా ఏం అక్కర్లేదు. ఐడెంటిటీ కార్డు మీకు బిల్ స్లిప్ కూడా ఇస్తాడు, మీకు ఫ్రీ స్లిప్ జీరో టికెట్ ఇస్తాడు మీకు. ఇంకేది ఎక్కడ తప్పు జరగకుండా ఉంటుంది అది కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసి మీరు జాగ్రత్తగా ఎక్కాలి. అలాగే మీరు ప్రయాణం వచ్చినప్పుడు బంగారాలు అవి వేసుకెళ్ళకూడదు. ఇప్పుడు దొంగలు ఎక్కువైపోయారు, ఏదో పట్టుకుపోతున్నారు బంగారాలు, మళ్ళీ మళ్ళీ పట్టుకెళ్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు. మీరు వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్, మేము అందరం మళ్ళీ బంగారం పోయింది ఇవ్వండి అని చెప్పి మేము పోలీసు చెప్పడం కొంచెం ఇబ్బంది. బంగారం కొంచెం మెడలేసుకుంటే బాధలే కానీ మీరు జేబుల్లో పర్సల్లోని ఈ పర్సలు పెట్టేసి మర్చిపోయి దేశంలో వెళ్ళిపోతాం, చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటివి కూడా చేయొద్దని చెప్పి ఎందుకంటే ఇవాళ బంగారం తగ్గట్టు ఇంకా మించి మంచిపోయిన దాని నగలు వచ్చి నేను మొన్న చూసాను, రాజుగారు నేను వెళ్ళాను, రాజుగారు నేను ముగ్గురు వెళ్ళాము, మేము చూసాం బంగారం కంటే మించిపోతున్నాయి. ఏంటి రాజుగారు అంటే ఇంక బంగారంతో పోటీ పడతాయి ఇవన్నీ అని చెప్పాడు. అలాగే అలాంటివి చేసుకుంటే గొడవ లేదు, ఎవరు ఏమనుకోరు. ఎందుకంటే అవి సేమ్ లాగా ఉన్నాయి. ఇప్పుడు అది ఇంకా డబ్బులు నోడు వేసుకున్నారు ఇంకో అసలే హనుమాన్ కట్టుకోరు ఇంకా అంచేత ఈ ఈ పేరని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైనా చంద్రబాబు నాయుడు గారు ఇలా పరిపాలన సంవత్సరం అయింది, సంవత్సరంలో బ్రహ్మాండంగా ఎలా అనే కార్యక్రమం చేస్తున్నారు. ఎలా అనుకున్నట్టుగా ఇలా బస్సు కార్యక్రమం, బస్సు ఫ్రీ బస్సు కూడా మాకు ఇవ్వడం జరిగింది. అలాగే నేను కూడా ఈ సంవత్సర కాలంలోని కష్టపడి ఒక వంద కోట్లు ఖర్చు పెట్టడం మన పెద్ద మీకు తెలుసు. నేను వచ్చిన తర్వాత ఎలా ఖర్చు పెడతాను మీకు అందరికీ తెలుసు కదమ్మా. నేను వచ్చిన తర్వాత ఐదు మొన్న ఐదు సంవత్సరాలు చేశాను, ఒక ఐదు సంవత్సరాలు మాత్రం నేను చేయలేదు. మీకు చెప్పాను నేను, బాబు రా జగన్ గారు ఉన్నాడు, నాకు రూపాయి ఇవ్వట్లేదు, నేను ఏం చేయలేను మీకే చెప్పాను కదా. నేను ఆ రోజు చెప్పాను చేయట్లేదని, మళ్ళీ వచ్చాను, వచ్చి వంద కోట్లు తెచ్చాను. మీ పనులు మీ పనులు చేస్తున్నాం. ఇలా అన్నీ కూడా ఒక ఐదు సంవత్సరాలు కూడా మీ పెద్దాపురంలో మీకు పని అవసరం లేదు అన్న పరిస్థితి తీసుకొస్తాం. మీకు డైరెక్ట్గా మంచిని కూడా ఇస్తున్నాం, ఏది పైప్ లైన్ ద్వారా పైప్ మంచిని కూడా ఇస్తున్నాం. అలాగే ఇవాళ హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా హాస్పిటల్ కూడా ఇవాళ అభివృద్ధి చేస్తున్నాం. ఇంకా వంద పడకల హాస్పిటల్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం, అది కూడా తీసుకొస్తాం. అలాగే ఇవాళ మనకి ఇంకో కార్యక్రమం మొన్నే తీసుకున్నాం బాబు గారు, మేము అందరూ ఆలోచించి మనకి ఒక స్కూలు ఇక్కడ చర్చి పెట్టడానికి ఒక స్కూల్ కట్టాం. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా కట్టేదని ఉంది మనసు. ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే ఎవరైతే ఆధారం లేకుండా బాధపడుతున్నారో నా ముసలి అందరూ కూడా నేను తీసుకొచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టి భోజనం అన్నీ కూడా పెట్టి వైద్యం చేయించి ఇబ్బంది లేకుండా ఆధారం లేని వాళ్ళందరికీ మేము చూస్తున్నాం. దాన్ని కూడా శ్రీకారం చుట్టాం, విజయదశమి శంకుస్థాపన చేస్తాం. ఓల్డ్ ఏజ్ హోమ్ ఇంకా అది అంటే మీరు మీరు అత్తను చూసుకుని చెప్పి మాకు ఇబ్బంది ఉండదు. మీరు అత్తను సరిగ్గా చూసుకోకపోతే మాకు ఇబ్బంది ఉండదు. మీరు అత్తను జాగ్రత్త చూసుకోండి అందరూ, ఎందుకంటే మీరు అత్తలు అవుతారు రేపు పొద్దున్న. మీరు సరిగ్గా చూడలేదు మీ కోట రేపు పొద్దున్న చూసుకోండి, చూసారు కొంచెం. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఏమైంది మీకు కొడుకులు ఎలా అమెరికా పోయారు, అమెరికా పోయి ఏం చేస్తున్నారు, తల్లిదండ్రులు తీసుకొచ్చి ఎలా హాస్టల్లో పెడుతున్నారు. ఎలా అంటే మనం మా చిన్నప్పుడు హాస్టల్లో పెట్టలేదు మమ్మల్ని, కాలేజ్ చదువుకో నాకు ఎక్కడో పెట్టి ఒకడు అది బేరాడు.
అందుచేత మీరు అదే అనిపించుకోకుండా జాగ్రత్తగా అత్తల్ని చూడండి. మరి మీరు రేపు పొద్దున్న కోడలు అవుతారు కనుక మేము మీ దగ్గర చూస్తే మీ కోడలు మిమ్మల్ని జాగ్రత్త చూస్తుందని చెప్పి తెలియజేసుకుంటాం. అందుకే దానికోసం ఏదైనా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇబ్బంది పడతారో వాళ్ళందరికీ కూడా మనం ఈ స్కూల్ మన ఇక్కడ దగ్గర కాదు, పక్కనే పక్కనే మనం డిఎస్పీ ఆఫీస్ పక్కన కడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఏది చాలా మంచి కార్యక్రమం. బస్సు ఎక్కాలి, మీరు అందరూ కూడా బస్సు ఎక్కండి, అంతా ఫ్రీ. మేము కూడా ఎక్కితే ఇంకో విషయం ఉంది, మీరు ఎమ్మెల్యేలా ఉన్నారు, నేను ఎమ్మెల్యేని, నాకు ఫ్రీ, అలాగే మీకు ఫ్రీ అయింది. రాజు గారు ఎమ్మెల్యేకి ఫ్రీ, వీళ్ళు ఎవరికి ఫ్రీ లేదు, ఇప్పుడు మీకు ఫ్రీ అయింది. మళ్ళీ నేను టికెట్ తీసుకోక్కర్లేదు, మీరు టికెట్ తీసుకోక్కర్లేదు, నాది లేడీ ఎమ్మెల్యేలు అయిపోయారు. రేపు పొద్దున్న రేపే ఎప్పుడు వచ్చేస్తుంది వచ్చేస్తుంది, కానీ ఎమ్మెల్యేలకి మీ పోటీ చేయకుండా ఎమ్మెల్యేలు కూడా రిజర్వేషన్ ఇచ్చేసి ఎమ్మెల్యేలు లేడీస్ని పెట్టండి అని చెప్పి ఎంపీలు లేడీస్ని పెట్టండి అని కూడా వచ్చేస్తుంది. తొందరగా వచ్చేస్తుంది అది కూడా. మీ అందరూ పక్కన కూర్చోవడం. అప్పుడు ఇప్పుడు మా ఎండిఓ గారు వచ్చేసారు, అందరూ మా ఎండిఓ లేడీ, ఎంఆర్ఓ లేడీ, మన కమిషనర్ లేడీ, ఎస్ఐ గారు లేడీ, ఆర్డీఓ గారు లేడీ, ఆర్డీఓ గారు కూడా ఇందాక ఉన్నారు ఇక్కడ వెళ్ళిపోయారు, అందరూ లేడీస్. అలాగా మనకి అంటే బాగా పనిచేస్తారని నేనే ఇస్తున్నాను అన్నమాట. బాగా పనిచేస్తున్నారు, బాగానే బాగా డెవలప్ చేయాలి కదా మనం, చేత లేడీస్ ఇస్తున్నాం. మిమ్మల్ని కూడా రేపు పొద్దున ఎమ్మెల్యేలు కూడా మీరు అయిపోతారు, ఎంపీలు మీరు అయిపోతారు, మా తరం అయ్యేటప్పుడు మీరు రెడీ. లేదా బాబు గారు బాబు గారు అందుకే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్, డీసీఎం చైర్మన్, దానికి రిజర్వేషన్ లేదు, దాని ఆరులో ఉన్నాడు ఇప్పుడు ఈయన. డీసీఎం చైర్మన్ అయ్యేటప్పుడు పోటీ రేపు జడ్పీ చైర్మన్ అవుతాడు, అలాగే అవుతాడు. దానికి రిజర్వేషన్ పెద్ద ఉండదు కనుక ఇబ్బంది లేదు. చాలా సంతోషం అమ్మా అందరికీ. మన బస్సు రెడీ, ఐదున్నరకి అయిపోతుంది, ఐదున్నర అయిపోయింది. అందరూ కూడా బస్సు ఎక్కేది మీరు అందరూ. రెండు బస్సులు రెండు బస్సులు ఉన్నాయి.
ఇంకో మార్కెట్ కమిటీ చైర్మన్ రామారావు గారికి అందరికీ నమస్కారాలు. అలాగే మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మొన్న ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు ఉచిత బస్సు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే నూట డెబ్బై ఏడు బస్సులు డిఎం గారిని ఒకటే కోరుతా ఉన్నా. అంటే ఎవరికైతే మహిళలకు ఉచిత బస్సు ఉందో మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి బస్సు మీద రాస్తే, మహిళలకు ఉచితంగా ఉన్నటువంటి బస్సులు ఉచిత బస్సు అని రాస్తే మహిళలకి కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం. అలాగే ఆధార్ కార్డు ఒరిజినల్ ఉండాలా లేకపోతే జిరాక్స్ ఉన్నా పర్వాలేదు అని జిరాక్స్ జిరా జిరాక్స్ పనిచేద్దాం.
ఫోన్లో అయినా చూడటం అన్నారు, దాని గురించి చాలా సంతోషం. ఏదేమైనా మహిళలకి రాజుగారు చెప్పినట్టు మరి నిజమైనటువంటి స్వతంత్రం అప్పుడు అంగన్వాడీ ద్వారా సగం స్వతంత్రం తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ పూర్తిగా మహిళల కోసం ఉచిత బడి పెట్టి ఆ రోజు మహాత్మా గాంధీ గారి కన్న కలల్ని పూర్తిగా నెరవేర్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ మహిళలందరూ కూడా గుర్తుంచుకొని ఎవరైతే మంచి చేస్తా ఉన్నారో వారికి మళ్ళీ ఒక్కసారి పట్టం కట్టాలనేటువంటిది మహిళలు కూడా ఆలోచన చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంటే అన్ని రోజులు కూడా మహిళలు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేసి రేపు రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి మన రుణం తీర్చుకునే విధంగా, పవన్ కళ్యాణ్ గారి రుణం తీర్చుకునే విధంగా స్థానిక ఎన్నికల్లో భారీ మెజార్టీ ఇచ్చి ఇచ్చిన పథకాలన్నీ కూడా ఈ కరెక్ట్ మాకు ఉపయోగపడుతుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిపించేలాగా మీరు అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి ఎవరైతే నిల్చున్నారో వారందరికీ కూడా ఘన విజయం కట్టబెట్టి తద్వారా రాజప్ప గారు కూడా ఇంకా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.